తిరుమల తిరుపతి దేవస్థానం లడ్డూ ప్రసాదం వ్యవహారం కోర్టులో ఉన్నదనే అంశాన్ని పరిగణలోకి తీసుకోవాలని హిందూ ఐక్యవేదిక సభ్యులు గుర్తు చేశారు. రాజకీయాలు చేయడం వద్దని తెలిపారు. తిరుమల లడ్డు వ్యవహారంపై హిందూ ఐక్యవేదిక సభ్యులు మంగళవారం తెనాలిలో విలేకరుల సమావేశంలో మాట్లాడారు. కోర్టులో ఉన్న అంశంపై రాజకీయ నాయకులు రాజకీయం చేయడం మినహా ఇకపై తప్పులు జరగకుండా చూడాలనే అంశంపై దృష్టి పెట్టడం లేదని విచారం వ్యక్తం చేశారు. భక్తుల మనోభావాలు దెబ్బతినకుండా కల్తీ ఆరోపణ వ్యవహారాన్ని తొందరగా తేల్చాలని సూచించారు. ఇకపై ఎలాంటి తప్పులు జరగకుండా చూడాలంటే సనాతన బోర్డును స్థాపించాలని ఆ దేవుణ్ణి వేడుకుంటామని తెలిపారు. హిందూ ఐక్యవేదిక సభ్యులు పొట్టిమూర్తి శ్రీనివాసులు, వెత్తా శ్యాంప్రసాద్, కోట పున్నారావు, తిరువేదుల పవన్ కుమార్, అలపాటి లక్ష్మణ్ శ్రీనివాస్, ఘంటసాల శ్రీధర్ మాట్లాడారు.
తిరుపతి లడ్డు వివాదం చాలా బాధాకరంగా ఉంది. ఇక్కడ సమస్య లడ్డుది కాదు, సనాతన బోర్డు లేకపోవడం వల్ల ఇలాంటివన్నీ జరుగుతూ ఉన్నాయి. తిరుపతి హుండీలో తిరుపతి హుండీలోనే కాదు, ఏ హిందూ దేవాలయాల్లో హుండీలో పడిన డబ్బులటువంటి కానీ, మరి ఏ ఇతరత్రా వచ్చిన ఆదాయం కానీ హిందూ ధర్మ ప్రచారం కోసమే వాడాలి. అలానే తిరుపతిలో గరుడవారిది కట్టారు, అది స్వామివారి డబ్బులతో నిర్మించారు. కానీ వాస్తవానికి తిరుపతి పట్టణానికి ఎన్నో వేల కోట్ల రూపాయల రెవెన్యూ మన దేవాలయం వల్ల దేవాలయం వల్ల వస్తున్నాయి. కానీ ఆ గరుడవారిది నిర్మాణానికి కూడా హిందువుల డబ్బులే హిందువుల డబ్బులే వాడుతున్నారు. అలా కాకుండా హిందువుల డబ్బులు ఏ అయినా సరే, హిందువుల డబ్బులు అంటే దేవాలయాల మీద వచ్చే ఆదాయం కానీ ఇతరత్ర ఆదాయాలు కానీ అవన్నీ కూడా సనాతన ధర్మ ప్రచారానికి వాడినట్లయితే మా ధర్మ ప్రచారం చాలా బాగుంటుంది. అలానే మా దేవుడి యొక్క గొప్పతనం అన్నీ కూడా వివరించడానికి హైందవ బోర్డు ఏర్పాటు చేసి దాన్ని ధర్మ ప్రచారం చేయవలసిందిగా నేను మీ ద్వారా రాష్ట్ర ప్రభుత్వాన్ని కోరుతున్నాను.